నంద్యాల జిల్లా వ్యాప్తంగా పలు ఆలయాలలో వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని విశిష్టంగా జరుపుకుంటారు. ఇది అన్ని కోర్కెలు తీర్చే వ్రతమని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీకి చెప్పాడని పురాణాలు పేర్కొన్నాయి. గిరిజాదేవి తొలిసారిగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించింది. ఈ వ్రతం వరలక్ష్మీదేవి ధ్యాన ఆవాహనాది షోడశాపచార పూజలతో ప్రారంభమై వ్రత కథా పఠనంతో ముగుస్తుంది. లక్ష్మీ పూజల కంటే ఇది శ్రేష్టమైనదని చెబుతారు. వరలక్ష్మీదేవికి ఎన్నో నామాలు, రూపాలు ఉన్నాయి. సామాన్యుడు వరలక్ష్మీదేవిని సంపదల కోసం ప్రార్థిస్తే మహర్షులు మోక్ష సంపద కోసం సేవించారు. వర మహాలక్ష్మి విద్యాలక్ష్మి పేరుతో సరస్వతీమాతగా మరియు ఐశ్వర్యలక్ష్మి పేరుతో సర్వ సంపదలు, సౌభాగ్యలక్ష్మి పేరుతో పార్వతీదేవిగా సౌమాంగళ్యాన్ని అనుగ్రహిస్తుంది. ఇటువంటి వరలక్ష్మి వ్రతాన్ని పలు ఆలయాలలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీశైలం క్షేత్రంలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. 1500 మంది మహిళలు వ్రతంలో పాల్గొన్నారు. దేవస్థానమే భక్తులకు పూజా సామాగ్రి అందజేసింది.
మహాలక్ష్మీ నమః అనుకుంటూ పసుపు కుంకుమ ఓం పీతాంబరధాయ నమః. ఓం హనుమాత్మనే నమః. ఓం శ్రీ నమః. ఓం భారతీ నమః. ఓం విజయలక్ష్మీ నమః. ఓం వసుంధరాయ నమః.
నంద్యాల పట్టణంలోని గుడిపాటిగడ్డ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు మహాలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు చేశారు. నంద్యాల మూలమఠం సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న 3 క్షేత్రాల ఆలయం నందు శ్రావణ శుక్రవారం సందర్భంగా మహావరలక్ష్మి వ్రతం వైభవంగా నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నంద్యాల గాంధీ చౌక్లో వెలిసిన శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయం నందు శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. అహోబిలం క్షేత్రం నందు మహావరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమృతవల్లి అమ్మవారికి నవకలశ పూర్వక పంచామృతాభిషేకం నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
మహానంది శైవక్షేత్రంలో వరలక్ష్మి వ్రతం ఘనంగా శుక్రవారం నిర్వహించారు. శ్రావణ శుక్రవారంను పురస్కరించుకుని అభిషేక మండపం నందు వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. సామూహిక ఉచిత వరలక్ష్మి వ్రతంలో 200 మంది మహిళలు పాల్గొన్నారు. నంద్యాల పట్టణానికి చెందిన గిరినాథ్ సహకారంతో నిర్వహించారు. బనగానపల్లె మండలం నందవరం శ్రీ చౌడేశ్వరి ఆలయం నందు వరలక్ష్మి వ్రతం పూజలు శుక్రవారం నిర్వహించారు. ఇందులో భాగంగా ఉత్సవమూర్తికి విశేష అభిషేకం, కుంకుమార్చన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో 2500 మంది భక్తులు పాల్గొన్నారు.
అవధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః.
హాయ్ అండి, subscribe to Nandyal communication.